హలో ఎవ్రీవాన్ ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం బాలు మీనా గుడికి రీచ్ అవుతారు బాలు మీనాతో ఏంటి మీనా ఇవాళ ఏం పండగ కూడా కాదే మన పుట్టినరోజు కూడా కాదు గుడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతారు బాలు గుడికి తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉందండి మనకి పెళ్లి జరిగినప్పుడు మీరు నా మెడలో తాళి కట్టినప్పుడు నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు మీకు కూడా నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కానీ ఇప్పుడు ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది జీవితాంతం విడిపోకుండా కలిసి ఉండాలనే బలమైన సంకల్పం మన ఇద్దరిలో ఉంది కాబట్టి ఇప్పుడు మీరే నా మెడలో తాళి కట్టి మళ్ళీ నన్ను మీ భార్యగా చేసుకోండి మీరే నిన్న కదా ఒక భర్తగా ఎప్పుడు నేను బాగా చూసుకోవాల్సిన ధర్మం నాకుందని కాబట్టి పుస్తలని మీరే నా మెడలో వేసి మళ్ళీ నన్ను పెళ్లి చేసుకోవాలి అని అంటుంది రూపా సారీ అని అంటుంది తనైతే మీనా ఇంకా మీనా వైపు చూస్తూ ఉంటాడనమాట పప్పం బాలు మీనా వాళ్ళమ్మ పార్వతి సుమతి శివ కూడా గుడికి వస్తారు ఏంటి మీరు కూడా వచ్చేసారా అని అంటారు బావా నీకు ఈ విషయం అక్క ఇప్పుడు చెప్పింది మాకు నిన్న రాత్రే చెప్పింది మీ ఇద్దరి పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసేసాం రండి బావా అని చెప్పి ఇంకా శివ అండ్ సుమతి వీళ్ళందరూ ఇంక పెళ్ళికొడుకు పెళ్ళికూతుర్లా బాసికం కట్టి బాలుకి మీనాకి పెళ్లి పీటలపై కూర్చోబెడతారు ఇంకా అందరి సమక్షంలో తను తెచ్చిన బంగారు పుస్తల తాడుని మీనా మెడలో కడతాడు బాలు ఇంకదంతా చూస్తూ మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీనా వాళ్ళ అమ్మ చెల్లి తమ్ముడు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అలా ఇంకా ఏడడుగులు వేసి అగ్నిహోమం చుట్టూ తిరిగి అరుంధతి నక్షత్రం చూపించి ఇంకా పెళ్ళి మొత్తం ముగిసి చేస్తారనమాట బాలు మీనా ఇప్పుడు ఇప్పుడు నా మనసుకి చాలా తృప్తిగా ఉందండి అని అంటుంది మీనా కానీ నాకు లేదు అని అంటాడు బాలు అదేంటండి అలా అంటున్నారేంటి ఏమైంది అని అడుగుతుంది మీనా ఇలా మనం మళ్ళీ పెళ్లి చేసుకున్నామని మా సర్పావత అమ్మకి చెప్తే బాగుంటుంది అని అంటాడు బాలు వద్దండి మళ్ళీ వాళ్ళు వేరేగా అనుకుంటారు అని అంటుంది మీనా ఏం కాదు మీనా రా అని చెప్పి ఇంక అలాగే ఆ పూల దండలతోనే బాసికంతోనే ఇంటి ముందు నించుంటాడనమాట బాలు మీనా అమ్మా సత్యాసతి నాన్న అందరూ రండి అని పిలుస్తాడు బాలు బాలుని చూసి ఒక్కసారిగా సత్యం ప్రభావతి అందరూ షాక్ అయిపోతారు మనోజ్ కూడా అలా స్టన్ అయిపోయి ఉండిపోతాడు ఇదేంటి ఆఫీస్కి వెళ్దామని శుభమాన్ రెడీ అయితే వీడేంటి ఇంతలా షాక్ ఇచ్చాడు రేయ్ ఏంట్రా ఇది పిచ్చి పని అని అంటాడు మనోజ్ రేయ్ లక్షలు మింగినవాడా పిచ్చి పన నీ ఏమైనా కనిపించట్లేదురా మేమిద్దరం పెళ్లి చేసుకొని వచ్చాం దీని పిచ్చి పని అంటావేంట్రా అని అంటాడు బాలు రేయ్ వాడన్నాడని కాదు నేనంటున్నాను మీ ఇద్దరికి పెళ్ళైంది కదరా మళ్ళీ కొత్తగా పెళ్ళి చేసుకోవడం వింటరా పిచ్చి కాకపోతే అని అంటుంది ప్రభావతి చూడు సర్పావతి నీకు ఎప్పుడు ఎదుటివాళ్ళు చేసేది పిచ్చితనంలాగే కనబడుతుంది ఎందుకంటే పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి లోకమంతా పచ్చదే అన్నట్లు పిచ్చున్న వాళ్ళకి లోకమంతా పిచ్చిగానే కనబడుతుంది అందులో ఫస్ట్ ఎగ్జాంపుల్ నువ్వే అయినా నువ్వు నీ మాటలతో నీ కటువైన మాటలతో మీనా మెడలో ఉన్న పుస్తల తాడు బంగారం అంతా తీసిని ఇచ్చేలా చేసుకున్నావు ఇప్పుడు నేను బంగారం తీసుకొచ్చి మీనాకిచ్చాను అందుకే అప్పుడు అనుమతి లేకుండా మా ఇష్టం లేకుండా జరిగిన మా పెళ్ళి ఇప్పుడు ఇద్దరి ఇష్టంతో మనస్ఫూర్తిగా జరిగింది ఇలా ఇలా మీ అందరికీ మా మొహం చూపిద్దామని దండలతో సహా ఇంటికి వచ్చాను అని అంటాడు బాలు సత్యం బాలు అండ్ మీనా వైపు చూస్తూ రే బాలు నిజంగా చాలా మంచి పని చేసావురా మీ ఇద్దరిని చూస్తుంటే నాకు మనసంతా సంతోషంతో నిండిపోతుంది ఒకప్పుడు నిజమే నేను చెప్పానని నువ్వు తలవంచి తలవంచే పరిస్థితుల్లో మీనా పెళ్లి చేసుకున్నారు కానీ ఇప్పుడు మీ మధ్య అపార్థాలన్నీ తొలగిపోయాయి మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఇది ఒక శుభ ఏంటి ప్రభావతి గుడ్లు అప్పగించుకొని చూస్తున్నావు హారతివ్వు అని అంటారు ఇంకా సత్యం నేనా లేదు లేదు ఇలాంటి చర్యకి నేనెందుకు హారతిస్తాను అని అంటుంది ప్రభావతి అమ్మ శృతి రోహిణి పార్లర్కి వెళ్ళింది నువ్వైనా హారతి ఇవ్వమ్మా అని అంటారు ఓకే మావయ్య అని చెప్పి ఇంకా శృతినే ఇద్దరికి ఇచ్చి ఇస్తుంది ఇంకా బాలు మీన ఇద్దరు కుడికాలు లోపలికి పెడతారు ఏంటో వింత వింత ఆచారాలన్నీ పుట్టుకొస్తున్నాయి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి మీనా త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా బయటికి వెళ్దాం అని అంటాడు బాలు బయటికా ఎందుకండి నా దశలే పూల షాప్ ఉంది నేను అన్ని పనులు చేసుకోవాలి అని అంటుంది మీనా అబ్బా మీనా ఇవాళ మన పెళ్లి రోజు కదా రెండో పెళ్లి రోజు అలాంటిది నేను నేను బయటికి తీసుకువెండకుండా పూలు కట్టిస్తానా ఏంటి ఇవాళ పూల షాప్కి సెలవు ప్రకటిద్దాం నిన్ను తీసుకొని నేను హ్యాపీగా బయటికి వెళ్ళాలి సరేనా త్వరగా రెడీ అయ్యా అని చెప్పి ఇంకా బాలు మీనా ఇద్దరు కార్లో బయటికి వెళ్తారు బాలు మీనా కరెక్ట్గా ఎక్కడైతే మనోజ్ సప్లయర్గా పనిచేస్తున్నాడో అదే హోటల్కి వెళ్తారనమాట ఇంకా అలా బాలు మీనా కార్ ఆపేసరికి ఏంటండి ఇక్కడ కార్ ఆపారో అని అడుగుతుంది ఈ హోటల్ చాలా ఫేమస్ మీనా ఇక్కడ అన్ని భోజనాలు చాలా బాగుంటాయి కాబట్టి నీకోసం ఇక్కడికి తీసుకువచ్చాను రా వెళ్దాం అని చెప్పి ఇంక బాలు అయితే మీనాని లోపలికి తీసుకొస్తూ ఉంటాడు గేట్ దగ్గరే బాలు మీనాని చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్ వామో ఏంటి వీడు నడుచుకుంటూ వస్తున్నాడు వీడిని చూస్తుంటే నరకానికి టికెట్ కొనుక్కొని వచ్చే టికెట్ కలెక్టర్లా కనబడుతున్నాడు ఇప్పుడు ఎలా అయినా తప్పించుకోవాలి ఈ విషయం వీడికి తెలిస్తే ఖచ్చితంగా నిజం చెప్పేస్తాడు లేదు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి దాక్కుంటాడనమాట మనోజ్ ఇంకా అలా మీనా బాలు ఇద్దరు హోటల్లోకి వచ్చి మెనూ చూస్తూ ఉంటారు అప్పుడే కరెక్ట్గా ఇంకా వెయిటర్స్ అందరూ అది రష్ హార్ కావడంతో ఇంకా వెయిటర్స్ అందరూ బిజీగా ఉంటారు ఏంటి కస్టమర్లు అక్కడ వెయిట్ చేస్తుంటే ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారా మనోజ్ కొత్త కస్టమర్లు వచ్చారు వెళ్ళు అని అంటారు ఓనర్ సార్ అది సర్ సర్ అని చెప్పి తడబడుతూ ఉంటాడు చూడు మనోజ్ మిగతా వేటర్లు అందరూ చాలా బిజీగా ఉన్నారు ఉన్నది నువ్వొక్కడివే వెళ్ళు త్వరగా వెళ్ళు అని అంటారు అమ్మో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా షర్ట్ చూసి గుర్తుపట్టేస్తాడని పక్కనే ఉన్న యాప్రాన్ ఒకటి కట్టుకొని ఇంకా ఫేస్కి మాస్క్ వేసుకొని మనోజ్ అయితే ఇంకా తప్పక వెళ్తాడు బాలు మనోజ్ వైపు చూస్తూ ఉంటాడు ఇక్కడ ఏముంటాయి అని అడుగుతుంది మీనా తినేవే ఉంటాయి అని అంటాడు మనోజ్ వాయిస్ మార్చి ఓ అవునా మేమింకా ఎగిరేవి దూకేవి ఈదేవి ఉంటాయనుకున్నానులే ఏంటి అసలు నువ్వు వెయిటర్వేనా అని అడుగుతాడు బాలు సర్ ఏం కావాలి సార్ అని అడుగుతాడు మనోజ్ వెళ్ళు వెళ్ళి చికెన్ బిర్యానీ తీసుకురాపో అని బాలు పంపించేస్తాడు ఓకే సార్ అని ఇంక మనోజ్ వెళ్ళిపోతుంటే వీడిని చూస్తుంటే నాకెక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని అనుమానం వస్తుంది బాలుకి ఏంటండి ఎప్పుడు మీకు అనుమానాలేనా ప్రశాంతంగా ఉండండి అని చెప్తుంది మీనా ఇంకా అలా మనోజ్ అయితే ఆర్డర్ ఇచ్చేసి అమ్మయ్య తప్పించుకున్నానని చెప్పి వెళ్ళేలోపు మళ్ళీ అక్కడికే వెళ్ళాల్సి వస్తుందనమాట ఇంకా మనోజ్ మనోజ్ని చూసి ఈ వీళ్ళని ఎలా అయినా బయటికి పంపించేయాలి కానీ కుదరట్లేదే ఏది అడిగినా లేదని చెప్పడం బెటర్ ఏమో ఇంకా ఏం కావాలి సార్ అని అడుగుతారు ఇది ఉందా ఈ స్వీట్ ఉందా గులాబ్ జాముందా ఉందా ఇది ఉందని అడుగుతూ ఉంటాడు అన్నమాట బాలు లేవు సార్ ఏమీ లేవు అని చెప్తారు వెంటనే ఆ ఓనర్ వచ్చి ఏంటి ఏమీ లేవని చెప్తున్నావు అన్నీ ఉన్నాయి కదా మనోజ్ అని అంటారు ఒక్కసారిగా మనోజ్ అనే పేరు విని బాలు షాక్ అయిపోతాడు ఏంటి నీ పేరు మనోజా ఏది ఒకసారి మాస్క్ తీ అని అంటాడు బాలు సార్ నాకు సివియర్గా కోల్డ్ అండ్ కాఫ్ సార్ నేను మాస్క్ తీస్తే నా జలుబు మీకు కూడా అంటుకుంటుంది అయినా నా పేరు మనోజ్ అయితే మీకెందుకు అని చెప్పి అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతాడనమాట ఇంకా అలా మనోజ్ అయితే ఇంకా అలా కిచెన్లోకి వెళ్ళిపోయి ఇప్పటికైతే ఎలాగొక్కలా తప్పించుకున్నాను వాళ్ళ ఆర్డర్ వేరే వాళ్ళకి అప్ప చెప్పేస్తాను అని మాస్క్ తీసుకొని కూల్ అవుతూ ఉంటాడు అప్పుడే అక్కడికి హ్యాండ్ వాష్కి వచ్చిన బాలు అయితే మనోజ్ని చూసేస్తాడు ఏరా అంటే నువ్వేనన్నమాట నాకు తెలుసురా నీకు ఇలాంటి గతి ఎప్పుడోకప్పుడు పడుతుందని నాకు తెలుసు ఈ విషయాన్ని వెంటనే మీనాతో చెప్పాలి అని మీనాని హోటల్ బయటికి తీసుకువచ్చేసి మీనా మీనా చూడు మీనా నీకొక విషయం తెలుసా ఆ మనోజ్ గారు లక్షలు మిగినవాడు ఇదిగో ఇక్కడే ఇక్కడే వెయిటర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్పేస్తాను మీనా అని అంటాడు బాలు ఏమండి వద్దండి ఇప్పటికే వాళ్ళు చాలా బాధపడుతున్నారు అయినా మీకు నిజం తెలిసింది మనోజ్ ఆ రోజు పార్కులో పని చేయకుండా నిద్రపోతున్నాడనే మీరు ఇంట్లో అందరి ముందు బయట పెట్టారు అక్కడి వరకు ఓకే కానీ ఇప్పుడు తను కష్టపడి పనిచేసుకుంటున్నాడు ఏదో ఒక పని చిన్న పను పెద్ద పను కష్టించి పనిచేస్తున్నాడు కదా అలాంటప్పుడు ఈ విషయాన్ని ఎందుకు ఎందుకు ఇంటి వరకు తీసుకువెళ్ళి అత్తయ్యని రోహిణిని బాధ పెట్టాలి అని అంటుంది మీనా బాలు మీనాతో సరే మీనా పెళ్లి రోజు నువ్వు చెప్పావు కాబట్టి ఈ విషయాన్నైతే బయటపెట్టండే ఓకేనా అని మనసులో మాత్రం ఆ పార్లర్ అమ్మ లేనిపోని గొప్పలు చెప్పుకుంటూ పార్లర్లో పని చేస్తూ అని చెప్పుకుంది వీడేమో నేను అంత చదువుకున్నాను ఇంత చదువుకున్నానని హోటల్లో వెయిటర్గా జాయిన్ అయ్యాడు అయినా ఇద్దరికీ దొందికి దొందే వీళ్ళిద్దరు కరెక్ట్గా సెట్ అయ్యారు వాడికి ఆ పార్లర్ అమ్మే కరెక్టు వీడికి ఆ లక్షలు మింగినోడే కరెక్టు నాకెందుకు అని చెప్పి ఇంకా అలా బాలు మీన అయితే హ్యాపీగా ఇంకా వాళ్ళ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు ఇది ఇలా ఉండగా గుణ రోహిణి వాళ్ళ ఇంటికి వస్తాడు ఇంకా లోపలికి వచ్చి నమస్తే అండి అని సత్యంకి నమస్కారం చేస్తూ ఉంటారు నమస్తే మీరు అని అంటారు చెప్తానండి డీటెయిల్డ్గా చెప్తాను ఇంతకీ నేనెవరో మీకు చెప్పాలి నా పేరు గుణ నేను ఒక ఫినాన్షియర్ని అందరికీ ఫినాన్స్కి ఇస్తూ ఉంటాను డబ్బులని రొటేట్ చేస్తూ ఉంటాను అని అంటారు గుణ అర్థమైంది బాగా అర్థమైంది ఆ బాలుగాడి కోసమేగా మీరు వచ్చింది ఆ బాలుగాడు మీ దగ్గర అప్పు చేశాడు కదా ఏవండి చూసారా నిన్న వాడు ఎంత గొప్పలు పోయాడో నా డబ్బు నేను కష్టపడ్డ డబ్బు నేను సంపాదించిన డబ్బుతోనే నా భార్యకి బంగారం చేయించాను అన్నాడు కానీ వాడి భాగోతం ఇప్పుడు చూశారు కదా వాడు అప్పు చేసి ఇదిగో ఇలా అప్పు చేసే ఆ మీనాకి బంగారం కొన్నాడు ఎప్పటికైనా వాడి గురించి మీకు అర్థమైందా అని అంటుంది ప్రభావతి ప్రభా ఎందుకు ఆయన్ని మాట్లాడినివ్వకుండా నువ్వేవో మాట్లాడుతున్నావు ముందు ఆయన్ని మాట్లాడినివ్వు మీరు వచ్చింది మా బాలు కోసం అండి అని అడుగుతారు సత్యం లేదండి నేను వచ్చింది బాలు అనే అతని కోసం కాదు నేను ఇక్కడికి వచ్చింది రోహిణి గారి కోసం అని అంటారు గుణ ఒక్కసారిగా ప్రభావతి సత్యం షాక్ అయిపోతారు ఏంటి రోహిణి కోసమా మీరేదో పొరపాటు పడుంటారు రోహిణి కోసం మీరు రావడం ఏంటి అని అంటుంది ప్రభావతి చూడండి అమ్మా రోహిణి అనే ఆవిడ మా దగ్గరికి వచ్చి ముందు రెండు లక్షలు అప్పు చేశారు ఆవిడ ఈఎంఐ కరెక్ట్ టైంకే కడుతుంది కదా అని నేను కూడా నార్మల్గా ఉన్నాను తర్వాత అర్జెంటుగా మాకు డబ్బులు కావాలని లక్ష రూపాయలు తీసుకొచ్చి అడిగారు సరే తెలిసిన కస్టమరే కదా అని డబ్బులు ఇచ్చాను కానీ అప్పటి నుండి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు ఎప్పుడో కట్టాల్సిన డబ్బులు పది రోజులు దాటిపోతున్నా ఇంకా కట్టలేదు ఆవిడకి విషయం చాలా క్లియర్గా చెప్దామని ఫోన్ చేస్తుంటే ఆవిడ ఆన్సర్ చేయటం లేదు వాళ్ళ ఫ్రెండ్కి ష్యూరిటీగా పెట్టిన చేస్తున్నా ఆవిడ ఆన్సర్ చేయటం లేదు అందుకే ఇంటికి వచ్చాను ఒకసారి ఆవిడ్ని పిలిపిస్తే మాట్లాడి వెళ్ళిపోతాను అని అంటారు గుణ ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది ప్రభావతికి వెంటనే ప్రభావతి అయినా మీ దగ్గర నా కోడలికి అప్పు చేయాల్సిన అవసరం ఏంటి తనకి సొంతంగా పార్లర్ ఉంది మొన్నే తన మేనమామ కూడా మా ఇంటికి వచ్చి ఆయన మలేషియాలో బిజినెస్ చేస్తూ ఉంటారు ఆయన తలుచుకుంటే నిమిషాల్లో నిమిషాల్లో మీ అప్పుని మాయం చేస్తారు పాపం రోహిణి ఏమనుకొని అప్పు చేసిందో ఏంటో పాపం తన బాధని చెప్పుకోలేకపోయిందేమో అంతేకాని తన గురించి మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటుంది ప్రభావతి గుణాతో చూడండి మేడం ఆవిడ ఎంత కోటీశ్వరాలైనా అవ్వనివ్వండి ఆవిడకి పార్లర్ ఉండనివ్వండి బంగ్లా ఉండనివ్వండి రెస్టారెంట్ ఉండనివ్వండి అవన్నీ నాకు అవసరం లేదు నా వడ్డీ డబ్బులు నాకు కావాలి ఆవిడ కట్టలేదు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కట్టి పది రోజులైంది అందుకే నేను ఇంటికి వచ్చాను అని అంటారు ఇంకా వెంటనే రోహిణి అప్పుడే ఇంటికి రీచ్ అవుతుంది గుణాని చూసి రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చూడండి మేడం నేను ఎప్పుడు మీ ఇంటికి రావాలనుకోలేదు కానీ మీరు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కాబట్టే నేను ఇంటికి వచ్చాను అని అంటాడు గుణా ఇంక రోహిణి మాట్లాడబోతుంటే అయినా ఏంటమ్మా నువ్వు మీ మావయ్య పేరు చెప్తే ఇలాంటి వాళ్ళు ఎంతమందైనా వణికిపోవాల్సిందే మీ మావయ్య పేరు చెప్పు ఒకసారి మీ మావయ్యని చూపించు అప్పుడు కానీ వీళ్ళకి తిక్క సరిపోదు మన ఇంటికి వచ్చి నిన్నే డబ్బులు అడుగుతారా వీలాంటి వాళ్ళని నువ్వు ఊరికే వదిలిపెట్టకూడదమ్మా అని చెప్పి అబద్ధాలు ఆడుతున్నాడేమో అనుకోని అలా మటన్ మాణిక్యం ఫోటో అయితే చూపిస్తుందనమాట ప్రభావతి ఏంటి ఈయన ఈవిడ మేనమామా ఈయన ఎవరో మీకు తెలుసా ఈయన పేరు మటన్ మాణిక్యం ఇదిగో అక్కడే మెయిన్ రోడ్లో మటన్ కొడుతూ ఉంటాడు అని చెప్తారు గుణ ఒక్కసారిగా ఇంకా రోహిణి మేనమామ ఫేక్ అని తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది ప్రభావతి అండ్ సత్యం ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్